బండి సౌండ్ సైలెన్సర్ లేదా బండి? సౌండ్ వినిపిస్తలేదు. అయ్యో టైర్లు కూడా తెచ్చిండు. ఆగు. టైర్ టైర్లు వేసి టైర్లు పట్టుకో, టైర్ పట్టుకో, టైర్ పట్టు. టైర్లు కూడా తెచ్చేసి తెచ్చుకో. పట్టు పట్టు పట్టు. అరే రే వచ్చిండు వచ్చిండు.
వచ్చిన వచ్చిన
ఆ భయా అరే వాడిని పట్టుకో, గేట్ పట్టుకో, గేట్ పట్టుకో, గేట్ పట్టుకో. ఆగురా, అది కట్టప్ప. నువ్వు నేను నేను ఉరిపోతా, నువ్వు దొరకకు. ముందడు ముందడు ముందడు. గేట్ తీయ, గేట్ తీయ. వాడిని పట్టుకో.
ఏ
పట్టుకోరా, వాడిని పట్టుకో.
అన్నా ఇగో కొత్త బండి వద్దు మా దగ్గర, కొత్త బండితో వద్దు,
వాడిని పట్టుకో. తాళం. అరే
కొత్త బండితో వద్దు అన్న. నేను నా చెప్పులు నా చెప్పులు
చెప్పులు కాదు, ఈనో ఈనో ఏంది నా బండి, మా బండి తీసుకొని టైర్ అగో చూడు.
కొత్త బండి వద్దు. అని టైర్లు తీసిరానా?
లేదురా భయ్, టైర్ గియర్ కాదు. ఇప్పుడు ఏమి ఇప్పుడు చెప్పు, ఏం చేస్తావురా? పట్టుకొని ఎవరు వదలొద్దు.
ఇప్పుడు మనకాడ రెండు బండ్లు ఉన్నాయి మనకాడ ఇప్పుడు.
నీ బండి రెండు టైర్లు ఉన్నాయి.
అరే నీకు మొన్ననే బండి తెచ్చా అన్నా.
రెండు టైర్లు రెండు బండ్లు ఉన్నాయి.
ఇటు తీసుకురా, ఇంక ఇటు తీసుకురా, పట్టుకోరు.
అరే అన్నా కొంచెం నా కొత్త బండి పెట్టాను.
అరే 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 గేట్ బయటికి ఆ తీసుకురండి. ఏందిరా ఇప్పుడు చెప్పురా, ఏమేమో అన్నావు, మస్తు మాటలు అన్నావు.
అరే అన్న కొత్త బండి వద్దానా అన్న? మా డాడీ బండి అన్న ఫస్ట్. నువ్వు ఆ బండిని తీసినావు, కొత్త బండిని తీసినావు అన్న.
మీ డాడీ అవురా, నీ బండ్లు నా బండ్లు దాచిపెట్టినావు కదా, ఇప్పుడు ఏం చెప్పాలా?
ఇప్పుడు ఏం చెప్పాలి? నీ బండి మనం ఖరాబ్ చేస్తానా? ఇగో ఇగో మా దగ్గర నా జోబులో ఫోన్ గిన్నె ఉంది, ప్లీజ్ చెప్తున్నా.
మీరు ఫోన్ చేస్తా.
అరే వద్దు వద్దు,
అరే ఇట్లా వస్తుంది
ఆవురావురంటున్నావు, అరకోడి తెమ్మంటావా?
ఇంత గలీజ్ చేయొద్దు,
అంటే నా
రెండు బండ్లు ఉన్నాయి ఇప్పుడు మా కాడ, రెండు బండ్లు.
ఇంత గలీజ్ చేయొద్దు చెప్తున్నాను, ఇంత గలీజ్ చేయొద్దు అన్న,
నా బండి నాశనం చేస్తావా? నా బండి తిప్పి ఏమేం హర్ష అస్సలు నేను
ఇంజన్ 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 కొడితే
ఇంత ఇంత గలీజ్ అస్సలు చేయొద్దు చెప్తున్నా నేను, ఇంత గలీజ్ అస్సలు చేయొద్దు.
అన్నా నేను పచ్చిగైనా పర్లేదు పోయానా?
అరే అన్న చెప్పనా కొత్త బండి వద్దానా?
అరే
అరే నీళ్ళు కొట్టకా నాన్న, మా గల్లీ అందరు చూస్తున్నారు గల్లీలా, వద్దానా గలీజ్
అన్న ఇంజిన్ ఎక్కడ? ఇంజన్ ఇంజన్
అవు గల్లీలో చూస్తారు, ఇక్కడ తీసుకురా ఇక్కడ.
ఉంటది.
చెప్పు ఏంద్రా,
ఇగో
ఇంజన్
చెప్పు ఏం మాట్లాడదాం.
మాట్లాడదాం మాట్లాడదాం.
ఇప్పుడు చెప్పలే అన్నావు బేకాలగా.
నేను నీకు బండి కూడా తెచ్చిస్తాము, బండి ఇచ్చా అని చెప్పి.
బర్రే ఎవరు?
బరే నువ్వు
benhur rider forty six.
అవును అవును నువ్వు కాదని అదే నా గూగుల్లో కొట్టుకుని అదే వస్తుంది.
అవునా? చెప్పు జల్లి. ఏ గూగుల్లో కొట్టినా ఇప్పుడు వస్తుంది Imran అన్న forty six forty seven ninety three.
ఇగో డాడీ బండి తెచ్చే నీ బండి తీసుకో, నాకేం ప్రాబ్లం లేదు.
డాడీ బండి రేపు ఇయ్యకపోతే మీ డాడీని ఇంట్లో వెళ్ళకూడదు.
ఆల్రెడీ బండి ఆల్రెడీ బండి తీసేసుకున్నాం మేము.
కాదనా, నువ్వు ఒక్కొనివి రావాలా దమ్ముంటే. నేను ఒక్కని వచ్చినా, నువ్వు ఒక్కొనివి రావాలి. ఇంతమంది వేసుకొచ్చి ఏందన్నా, ఒక్కొని రానా,
ఏందిరా ఒక మాట చెప్తా ఇప్పుడు, ఎర్ర నేను పిచ్చోని నేనురా పిచ్చోని పట్టుకొని ఒక్కళ్ళు రారురా.
ఒక్కొని రావాలి దమ్ముంటే. ఇట్లా కాదు, ఇది వేస్ట్. ఇంతమందిని సింహం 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 లెక్క సింగిల్ గా రావాలా, ఇట్లా మొత్తం గ్రూపులు గ్రూపులు రావద్దు.
పిచ్చోని పిచ్చోని సింహమా
అట్లా చెప్పాలి.
సింహమా?
నీ లెక్క దొంగతనంగా తీసుకోవాలి చెప్పి
సింహమా?
నేను అందరు చూస్తున్నానా
నీకు చాలా ఉన్నాయి పనులు, పట్టుకో.
ఏం పనులు నీకోసం అన్న పని చేస్తున్నావు అంటే అంటే నీళ్ళు పట్టుకుంటే నాకు అర్థం కాదు.
అంటే నీళ్ళు కాదురా.
నీ వల్ల నేను తడుస్తున్నా చూడు.
వీళ్ళందరినీ పట్టుకుంటావు ఏం రానా దమ్ముంటే, ఒప్పుకొని రానా దమ్ముంటే.
దా. అరే ఇప్పుడు నీ నా బండి పక్కనే ఉందిరా. ఇక్కడ కూర్చో, వాచ్మ్యాన్ డ్యూటీ.
బా ఏం కూర్చో,
ఇక రారురా. నువ్వు ఏమేమన్నావు?
ఇగో ఇది ఇది పద్ధతి అస్సలు కాదు చెప్తున్నాను నేను.
ఏం పద్ధతి ఏం పద్ధతి?
ఇది పద్ధతి కాదు. గల్లీలోకి వచ్చి ఇట్లా ఇజ్జత్ తీయడం పద్ధతి కాదు.
ఇజ్జత్ గల్లీలో చూడు ఎంతమంది.
గల్లాలు గిల్లలు పట్టకర్రి, గల్లీలు ఉంటది.
అరే ఏమో పులియా కాదా నువ్వు? పులియా?
పులి కాదు, ఏ కాదు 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 కాదు.
ఇక్కడ వీడియోలే పులియా? ఎవరు నువ్వు?
నేను Imran తమ్ముని.
గాడిదివిరా.
కాదు.
కిందకి లేపానా, కిందకి లేపు.
లెఫ్ట్ లెఫ్ట్ చెయ్యి చేస్తున్నా చెయ్యి.
ఏంటా? ఫోన్ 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 మళ్ళా రైట్ రైట్ ఏమో అంటున్నావు, రైట్ ఏమో.
వద్దు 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 ఫోన్ ఇగో.
అదే తార్ ఆఫ్ ఫోన్ ఫోన్ చెప్పు.
హలో, ఇన్ని సతాయిస్తావా? ఆ సతాయిస్తావా? ఇప్పుడు నుంచి ఎట్లుంటుందో తెలుసు.
ఐసా కాదు, అట్లా ఇట్లా కాదు.
ఆ
ఇప్పుడు ఏంద్రా ఎన్ని మాటలు అన్నావురా నాకు?
ఎన్ని మాటలు అన్నా, మా డాడీని తీసుకోవాలి పబ్బకి, మా ఇంట్లో లొల్లి పెట్టాలి.
మీ డాడీని ఎలా కొడతావరా ఇంట్లో? మీ డాడీని ఇంట్లో అవురా, ఇంట్లో పోను.
ఆ మా డాడీ బండిని తీసుకున్నా మళ్ళీ దమ్ముంటే నా బండి తీసుకో అన్న.
మీ డాడీ ఎంజాయ్ చేసిన బాధ మాదా నీకు?
మా డాడీ బండి ఇచ్చే ఫస్ట్.
బండి
మీ డాడీ పొద్దున ఫుల్ ట్యాంక్ ఓవర్.
ఇగో మా బేబీ వచ్చిండు, మా బేబీ. మళ్ళా
పట్టుకో పట్టుకో అంకుల్, అంకుల్ మీ బండి రేపు పొద్దున
ఇతను
ఒకసారి వన్ మీద ఏంది చూడు బాబా ఎట్లా చేస్తుర్రు.
అవుతుంది, రేపు మార్నింగ్ మీ మార్నింగ్ బండి పట్టుకునే అసలు వదిలే.
అది కాదు, మిమ్మల్ని ఎన్ని కొట్టిన అందుకే మేము అట్లా చేస్తున్నాం.
ఏ ఇగో గల్లీలో స్టోరీ ఏ జరుగు జరుగు.
రేపు అంకుల్ వదలకండి బండి
ఏంది స్టోరీ చేయకు, ఎందుకు కొట్టినాడు మా బేబీని చెప్పు.
మా అమ్మ వచ్చిందనుకో నిన్ను బేబీ చేస్తావు చెప్పు.
రమ్మన్. ఏం కాదు,
నువ్వు ఈడ పట్టు.
వస్తుంది అలా వస్తుంది.
వాళ్ళ అమ్మ ఎమోషన్ దూరం.
మా అమ్మ అంటే ఒక లెక్క, మమ్మల్ని లేకపోతే ఒక లెక్క.
ఫోటో నేను షేర్ చేస్తాను మీకు ఒకటి చూడు. రేపు
నువ్వు ఫస్ట్ ఈడ పట్టు.
రేపు దిగు ఫోటో వస్తుంది, చూసి ఎంజాయ్
అరే
అది వాళ్ళ డాడీతోనే, వాళ్ళ
అదే ఈరోజు అయినారు.
ఈడ పట్టు
డాడీతోనే.
తెలుగు మా డాడీ ఎక్కడ పడుతుంది అటు ఇటు పోయి.
పట్టు.
ఆ నా చెయ్యి కొట్టేసిండు.
అంకుల్ అట్లా చేయొద్దు.
తప్పంగు.
అరే అరే అంకుల్ మీ మీద తీసుకోండి మీ అగో అయ్యో అంకుల్
ఇప్పుడు నా మీద వద్దామని
<laughs>
ఏమి
మిమ్మల్ని ఎలగొట్టినందుకే ఇదంతా రివెంజ్.
వస్తావా?
నీ కోసం ఆ మాత్రం చేయొద్దు బేబీ.
అవసరం లేదు. మీరే చేస్తున్నావు.
పాపా ఇగో బండి మన పాపా, నీ యాక్టివ్ ఇమ్మని ఫస్ట్.
మా యాక్టివ్ ఎప్పుడు ఇస్తావు?
రేపు మార్నింగ్ మీ బండి ఫుల్ ట్యాంక్ వేయించి వాషింగ్ వేయించి ఇస్తాను. మీరు ఈ మ్యాటర్ లో మధ్యలో రావద్దు, ఈ
నీట్గా నీ పూజ చేయించుకొని మరి తెస్తా.
కాదు, నా బండి నా బండి ఎప్పుడు ఇస్తావు నువ్వు?
మ్యాటర్ లో మధ్యలో రావద్దు. రేపు మార్నింగ్ ఫుల్ ట్యాంక్ బండి వాషింగ్, కొత్త సీట్ కవర్ అన్ని వేసిస్తా. మ్యాటర్ మా ఇద్దరు
బండి ఫస్ట్ బండి అన్న అవన్నీ మాకు అవసరం లేదు.
ఏమి ఇద్దరిది?
మీరు
ఇగో జిగురు ఆగు, మాట్లాడుతున్నావు మా జిగురు, ఒక్క నిమిషం ఆగరాదు. నీకు ఎందుకంత ఉరుకులాట?
ఎంత వేసినా మీ కొడుకుని సపోర్ట్ చేసు.
మా అంకుల్ మా డాడీ కూడా ఆగవా?
ఆగాడు.
మీ కొడుకు నీకు ఎలా ఎలా కొట్టేసిండా లేదా నిన్న?
అవును
మళ్ళా మీ కొడుకుకు సపోర్ట్ చేస్తారు చూసినా తండ్రి ప్రేమ ఎంత.
కాదు, నా బండి నాకు జిగురు
జిగురు ఈడ పట్టు అన్న నీళ్ళు అయిపోయినాయి.
పోసే పోసే నీళ్ళు పోసాయి.
ఈడ పట్టు, ఈడ పట్టు.
జిగురు
ఏ లేవు నీళ్ళు లేవు దాంట్లో.
అరే నన్ను వద్దురు బాయ్ బస్ మీరు అన్నా వద్దుమన్నా నేను దమ్ముంటే వద్దుమన్నా.
మన ఇద్దరం మన ఇద్దరం హోలీ ఆడతలే. మీ కొడుకు మిమ్మల్ని ఎలగొట్టినందుకు మేము ఆయన అట్లా చేస్తాం.
సరే ఓకే
నాతో ఉండండి,
బా
ఉంటే ఇడు.
నువ్వు పట్టుకో,
బా
వదిలేండి.
పట్టుకుంటే తప్ప వదులుతాడు.
నేను
పట్టుకో పట్టుకో, నీళ్ళు అయిపోయినా పట్టు
నువ్వు అది ఉన్నాయి బకెట్లో.
నా బండి ఎప్పుడు ఇస్తావు?
బేబీ నువ్వు నన్ను
అరే
అందకడరారా వచ్చి నీవు ముద్దులాడిపోరా.
నా వద్దనా, ఏం చేస్తున్నా నువ్వు మళ్ళీ అట్లనే?
మొన్న నాకు ఫోన్ చేసి ఏమన్నారు మీరు?
ఏమన్నా Imran పట్టుకో అన్నా.
నిన్ను పబ్లో మిస్ అవుతున్నా అన్నారా లేదా?
Imran
మాట.
Imran నేనేమన్నా Imran గట్టిగా పట్టుకో అన్నా.
మీరు అన్నారా లేదా ఫోన్ చేసి జిగురు పబ్ పోదాం నిన్ను మిస్ అవుతున్నా అన్నారా లేదా?
ఏ
అవును మిస్ అయ్యి నువ్వు నువ్వు కూడా బాడీ గార్డ్ లెక్క ఉంటావు కదా, అట్లా పక్కన ఉంటావు అని
నోరు మీను. ఇగో పట్టు చెయ్యి.
Imran కు బాడీ గార్డ్ నువ్వు, నాకు కాదు.
మీరు పక్కకి రండి నాతోని, వాళ్ళు చూసుకుంటారు. మరి పక్కకి రండి నాతో.
ఏ నీతోనేం నాకు, నువ్వు Imran నీకు
వద్దురు అన్న.
ఏ అట్లా ఇగో ఇవే.
ఏ
ఏయ్ ఏం చెంబు గింబు లేపుతున్నావు
అరే అంకుల్ ఆగు, అరే ఒక్కసారి ఆగు, అరే ఆగు ఒక్కసారి.
ఇది చంబు కాదు నాకు.
అరే ఏందంకుల్ వాడు వానికి అంతగానం సపోర్ట్ చేస్తుడు, వాడు నీకు ఇంట్లోంచి ఎలా
హలో,
అన్నా?
పబ్లో ఇరికిచ్చిండు.
నువ్వు వీడియో వీడియో చూసి చెప్పు.
నన్ను ఎలగొట్టిండు ఓకే, కానీ నాకు ఎవరు ఎంతమంది ఉన్నారు?
ఆ
ఒకడే కదా ఎలగొట్టిన వాడే.
ఇప్పుడు మేము లేమా అంకుల్?
ఇప్పటి నుంచి నేనున్నా కదా.
అగో
ఏం లేవా బండి తీసుకొని పోయినావు రోజైనా ఆటోలో గీటలో బండి ఆ వర్షంలో తిరుగుతుండు.
ఎదురు చెప్తున్నా,
I love you.
Imran love చేస్తే దాన్ని నా దగ్గరికి ఎందుకు వస్తావు?
అరే పోనీ పాప, ఇగో నీకు ఒక కొడుకు లెక్క I love చెప్తుండు
ఏ
ఏ నీకేమన్నా
ఏమన్నా
ఇగో చూసిరా అంకుల్,
లవ్ you అను ఏమన్నా, నువ్వు నాకు చెల్లె కదా అంతే.
అర్రే
అంతే అయిపోయింది. Get out.
మరి చెప్పినావు కదా చెల్లె
కట్.
అనొద్దు,
చెల్లె
చెల్లెని చెల్లెని అంటారు.
పాపం తలుగుతాది.
మూడు
అంకుల్కి అంకుల్ కి చూడండి benhur పైన ఎంత ప్రేమ, ఎంత అది చేసినా అంకుల్ మేము మీ కొడుకులం కా ఏంది
కాదు కొడుకులు మీరు మీరు నాకు అంత కొడుకులే.
అంటే మేము కిరాయి కొడుకులం.
నేను కోడల్ని.
తీసుకో తీసుకో తీసుకో
తీసుకోతున్నావు నేను
అమ్మ కొడుతాడంట నువ్వు.
మళ్ళీ లేకపోతే
తీసుకో.
మీరు ఎట్రా మీకు
కొట్టకపోతే ముద్దు పెట్టుకుంటారా నేను?
జగమే మాయా
మీరు ఎందుకు అట్లా చేస్తున్నారు?
పో పో. ఏం చేస్తున్నా నేను?
మీరు ఎందుకు వస్తారు మధ్యలో?
మధ్యలో రాకపోతే నా కొడుకుని పట్టుకుంటా రాకపోతే.
నా విషయంలోనే మీరు మధ్యలో రావాలి, ఆయన విషయంలో రావద్దు.
ఓ పట్టుకో
ఏ నువ్వు ఎవరు? నేను రాగిచ్చి
ఎవరు
బండి తెచ్చానా ఫస్ట్?
ఎవరు నువ్వు?
అంకుల్, రేపు మార్నింగ్ మీ బండి మీకు వస్తుంది.
నువ్వు Imran మీ ఆయన పో. నీకు అప్పచెప్పేసిన Imran
బట్టలు గిట్టలు ఖరాబ్ చేస్తారు అన్ని. నాకు
మీరు మీరు ఇంట్లోకి రండి.
అరే నువ్వు తేదీ మీదకి.
మాకి మాకి
అన్నం పెట్టు, అన్నం పెట్టు.
నా లేదు పోయాకన్నా.
మీరు ఉండి చూద్దాం బేబీ, ఎక్కడ పోతున్నావు?
నేను ఏడన్నా పోతా, నీకెందుకు? ఎట్లా పోతా?
నా నన్ను వదిలేసిపోతావా?
నువ్వు ఎవరు? నేను పట్టుకోనికి నేను
నీ
అందగాడా అందగాడా అందాలన్నీ.
ఓహో, మీరు ఫీల్ అవుతారు Imran Imran అంటే నన్ను ఫీల్ అవుతారు అంతేనా?
Imran జోడు.
ఇప్పటి నుంచి అన్నాను.
అంతే కదా, Imran నీ ఇది నా కాదు.
ఇప్పుడు మీరే ఫార్టీ సిక్స్ నాకు అంకుల్ Forty six.
నేను ఫిఫ్టీ, నేను నైంటీ సిక్స్. పో, నాకు దూరం పో, పో పో పో.
అరే అరే ఎవరో ఇట్రా, వదిలే, నువ్వు అనుకుంటాను ఉండు పో. నువ్వు అరే నువ్వు ఇట్రా, మనకు కావాల్సింది రివేజ్.
సరే,
అంకుల్ చూడు, అంకుల్ చూడు. మా ఇల్లు ఎందుకు అవుతుంది అదంటే పో పో, ఉరికి పోయి పట్టుకో, ఉరుకో ఉరుకో.
అరే
చెప్పురా ఇప్పుడు చెప్పు. మీ డాడ్ మీ అవురా మీ డా అరే నువ్వు benhur rider forty six ఫార్టీ ఏమో మాకైతే తెలియదు, తెలుసా ఎవరికైనా?
చెప్పుడు ఇప్పుడు ఇక మా డాడీ బండి ఇచ్చేసి నీ బండి తీసుకో. నేనే ఇచ్చేసా నీకు బండి, నువ్వు తీసుకోలే. నాకు తెలియదా నీకు?
ఎవరు తెలుసు? మీ డాడీని మధ్యలో ఇన్వాల్వ్ చేసి మస్తు ఇరికిచ్చినవరా పాపం, ఉసురు తాకుతుందిరా మీ డాడీది అట్లా పాపం నీకే.
ఎవరికి ఏం మాట్లాడినాను?
ఏం చూడలే, ఫస్ట్ ఇరికిచ్చిండు, తర్వాత కామెడీ చేసినాను. ఎంత బాధ అనిపిస్తుంది.
ఎందుకు బాధ అనిపిస్తుంది?
ఇప్పుడు నేను కూడా ఏం చేస్తున్నా, నేను కూడా కామెడీ చేస్తున్నా, ఎట్లుంది ఇప్పుడు? తర్వాత సారీ రా సారీ రా అంట, ఎట్లుంటది?
చాలు
It's my life, it's now or never.
ఏం లేదురా భయ్, మీ డాడీ మధ్యలో వచ్చి ఎవరు ఉరిపిస్తుర్రా భయ్?
మళ్ళా మళ్ళా ఉరిపిస్తున్నాయని అని ఇప్పుడు ఉరిపియాలని నేను మా డాడీతో ఎందుకు మళ్ళా ఆడుతున్నావు?
ఏం ఉరిపిస్తున్నాం? అరే ఏమైంది అంటే ఏమైంది నువ్వు చెప్పు ఫస్ట్.
నీకైనా కడుపు నొస్తుంది అది నొస్తుంది అంటావు.
పెద్ద మాటలు మాట్లాడినావు కదరా.
చెప్పుడు ఇప్పుడు ఏం లేదా? నా ఫస్ట్ బండి తీసుకురాను, నువ్వు బండి తీసుకురా ఫస్ట్.
ఇప్పుడు నీ బండి ఇగో నీ ఇగో నీ బండి తీసుకున్నావు, ఆ బండి తీసుకున్నా, రెండు బండ్లు ఇగో ఎందుకు తీసుకున్నావురా అంటే మళ్ళీ మీ డాడీని ఎందుకు వెళ్ళగొట్టినావురా?
మా డాడీ బండి తీసుకురా. నా కొత్త బండి తీసుకున్నా అన్న. అరే వద్దు, నా కొత్త బండి తీసుకున్నాను. అరే అరే అన్నా, నువ్వు మా డాడీని నేను ఎలగొట్టలే, నువ్వు ఎలగొట్టిన ఎలగొట్టిన పదిసార్లు చెప్పకు.
మళ్ళా మళ్ళా లాస్ట్ లాస్ట్ లో ఏం చేసినావు?
నువ్వు వీడియో మొత్తం చూస్తే నీకు అర్థమవుతుంది. లాస్ట్ లో ఏం చేసినా, లాస్ట్ లో చెప్పిన మాటలు ఏందా?
నేను కామెడీ కామెడీ చేసినాను, నేను కూడా కామెడీ చేసిన, ఎట్లుంటది బాధ తెలియాలి కదా.
నా కామెడీ చేసినాం కాదు. నువ్వు నీళ్ళు గీళ్ళు పోయాకన్నా నీళ్ళు పోయి అరే వద్దానా,
ఏది ఏం నీళ్ళు ఎందుకు పోస్తాం, బరాబర్ పోస్తాం రా భయ్. చెప్పు ఏమైంది చెప్పురా, ఏమైందిరా మొత్తం ఇంత గలీజ్ చేసుకుంటున్నా ఏందిరా భయ్ నువ్వు?
ఇంత గలీజ్ చేస్తున్నావు నువ్వు చేస్తున్నావు అన్న, నువ్వు చేస్తున్నావు.
ఏ ఏజ్ లో ఇంత గలీజ్ చేస్తున్నా? అరే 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 తట్టుకుందా అంకుల్ మీ గురించి మొత్తం అయిపోయి అయిపోయి.
బెనర్ ఇటు చూడు,
ఆ టైర్ ఆ టైర్ తీసుకురా, ఇక్కడ తీసుకురా.
ఈ టైరు చూసుకో.
సార్ అయిపోయినా బండి ఇచ్చాను మస్తు బండి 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 తెచ్చాను ఇవన్నీ
ఏం బండి ఏమైందిరా భయ్? భయ్ సీరియస్ ఎందుకు అవుతున్నావు రా భయ్?
అవసరం. ఇల్లు కూడా పోసినాం కదా.
ఆహా నీళ్ళు పోసిన బండి ఇచ్చేస్తాగో, తీసుకో బండి ఏడుంది తీసుకో పో.
ఏడుందంటే ఈ బండి ఎట్లా తీసుకున్నా? బండి తెచ్చి అట్లా మళ్ళా నేను బండి తెచ్చి నీకు తీసుకో అని చెప్పి నేను ఇచ్చినా.
ఏ సీరియస్ గాయ్ సీరియస్ అవుతు ఏమైంది రా భయ్?
ఆ సీరియస్ అవుతున్నావు అంటే అవుతారు మళ్ళా.
సీరియస్ ఎందుకు అవుతున్నావు?
మళ్ళీ ఇంటికాడికి వచ్చి ఏందనేది అంతా.
నన్ను బండి ఇచ్చేసి ఇచ్చేస్తుండే అన్న, ఇయ్యలే తీసుకున్నా తెచ్చుకున్నావు కదా.
Imran
ఇగో నేను మా డాడీ
ఏమి Imran నాకు అర్థం కాదు.
అంకుల్ నేను మీ సైడ్ అంకుల్.
ఆమెకు టైర్లు కొనియావా?
ఎవరికి
ఆమెకు టైర్లు లేవు, ఆ టైర్లు తీసుకొని పోతుంది.
ఏ టైం
సో బండి టైర్లు
కాళ్ళకు టైర్లు లేవు.
చిప్పులు అవి
తీసుకుంటున్నారు, బండ్లు తీసుకుంటున్నారు, ఏం చేస్తారు ఏమన్నా మీరు మొత్తం గల్లీలా?
ఏం చేస్తారు? కామెడీ చేస్తున్నాం, మీ బాధ చూపిస్తున్నాం.
బాధ బాధ చూపిస్తున్నాను.
మీ డాడీ పడే బాధ నీకు ఎట్లా కనిపిస్తుంది? నడు.
అప్పుడే బండి ఇచ్చేసి ఇవన్నీ ఉండకపోతున్నాయి కదా.
సరే అన్న, సరే అన్న, ఇగో ఇప్పుడు వచ్చినావు బండి తీసుకుపోయాను, టైర్లు తీసుకున్నావు, మా డాడీ బండి ఇచ్చి ఫస్ట్ అది ఇచ్చి మాట్లాడు.
ఎందుకు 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 ఇయ్యా మీ బా అరే నువ్వు అడిగే అవసరం లేదు, మీ డాడీ బండి నేనే తెచ్చిస్తా.
నువ్వు ఇప్పుడు ఇయ్యానా నీ బండి కూడా ఇన్న పెట్టి మళ్ళీ తీసుకోకు నీ బండి కూడా. ఎందుకు తీసుకోవద్దు?
ఏంది ఏం చేస్తావు బండి? మళ్ళీ పడేస్తావా? మా అంటే పడేస్తావు అంతే, దాని తప్ప ఏం లేదు.
ఎందుకు పడేస్తా నేను? బండి ఎట్లా తీసుకోవద్దు? నేను కూడా నేను కూడా మా డాడీ బండి తెచ్చి అన్న, నువ్వు గమ్మున బండి ఇచ్చి బండి తీసుకో అంటే ఇవన్నీ ఎందుకన్నా నాకు అర్థం కాదు.
ఏం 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 చేస్తావు? ఏం చేస్తావు? జిగురు ఏ జిగురు వాన్ జరుపు, వాన్ జరుపు,
పక్కకు జరును ఫస్ట్.
నువ్వు జరుగు పక్కకి.
జరుగు
ఏ
ఏ
జరుగు.
బండి ఇలా దొంగతనంగా తీసుకుంటున్నాం అనుకో, నీకు చెప్పి తీసుకోబోతున్నాం.
అవో అర్థమైంది, అందుకే దొంగల వచ్చి తీసిరు బండి బయటికి.
జరుగు పక్కకు జరుగు. పనులు కనిపిస్తా. మీ అయ్య మీ డాడీ ఉన్నాడు, నువ్వు ఉన్నావు.
ఇది చెప్పాను కదా Imran చెప్పాలనా?
ఏం చెప్తారు చెప్పు.
Imran ఏమంటుంది తెలుసా వచ్చి? జిగురు ఏమంటుంది తెలుసా?
చేయి పట్టుకోబట్టుందా?
కాదు నేను Imran
చల్లగా ఉన్నా కూడా చెమటలు వస్తున్నాయి నీకు చూడరు.
Imran ఏమంటుంది తెలుసా? Imran లేదు కదా అందుకే నీ దగ్గరకు వస్తున్నా అంటున్నా. అంటే నేను మోసం చేస్తుంది చూడు Imran.
నాకు అంకుల్ నాకు ఇరికిస్తుడు.
నేను
ਕੱਲ ਮੈਨੂੰ ਇੱਕ ਕੁੜੀ ਮਿਲੀ ਜਿਹਦੇ ਗੱਲਾਂ ਦੇ ਵਿੱਚ ਟੋਏ ਮੋਏ ਮੋਏ।
Imran లేడు కదా అందుకే నీ దగ్గరకు వస్తున్నా అంటున్నా.
ఇగో నేను ఒక ఇద్దరికి ఒక మాట చెప్తా ఇక్కడ, ఇక్కడ ఒక మాట చెప్తా ఇక్కడ ఇక్కడ
ఏం అవసరం లేదు చెప్పు. వద్దు ఇక్కడ పబ్లిక్ లో చెప్పు.
నువ్వు అవన్నీ కాదప్ప, బండి తీసుకుంటున్నా బండి తెచ్చిమని చెప్పి యాక్టివా ఫస్ట్
నా బండి తెచ్చిచ్చే
తెచ్చిస్తా, పొద్దున ఇస్తా అంకుల్.
తెచ్చి పొద్దున ఎందుకన్నా
ఇస్తావా?
ఫుల్ ట్యాంక్ పెట్రోల్, కొత్త సీటు, బండి వాషింగ్ చేసి తెచ్చిస్తా అంకుల్.
ఇప్పుడు ఎందుకు ఇస్తారు?
అరే ఇప్పుడు నేను ఈ బండి తీసుకు ఎన్ని బండ్లు నడపాలి అంకుల్? నాలుగు కాళ్ళు ఉన్నాయా నాకు?
మళ్ళీ నా బండి తీసుకున్నా, కొత్త బండి ఇప్పుడు తీసే కట్టపా.
ఎవరు తీసిరు?
ఏ బండి ఏది? బండి ఏది నాది?
గల్లేడు
నా బండి
మీరు ఇయ్యలే, మేము తీసుకున్నాం బండి.
ఎందుకు తీసుకున్నావు?
మేము తీసుకున్నాం, మీ బండి అట్లా తీసుకోండి వచ్చి
సరే తెచ్చిచ్చేయండి బాయ్, వెళ్ళిపోండి.
అంకుల్ నీ బండి తెచ్చిస్తా అంకుల్, బెన్నర్ బండి అడగకండి.
ఓకే రైట్. మీ బండి మీ బండి తీసుకొని పోండి, మా బండి
తెచ్చిస్తాం. బెనర్ బండి
ఎందుకు అడగకండి బెన్నర్ బండి?
Thank you thank you.
right.
అగో వాడు ఇస్తాడు, అగో బండి ఇస్తాడు.
నా బండి నా సెట్ నైన్ కూడా తీసుకోతుర్రు.
Z nine Z nine అయితే జెడ్ నైన్ ఎందుకు తీసుకుంటాం?
మీ యాక్టివ్ అవుద్దా?
రెండు గడి రేపు పొద్దున్న రెండు గడి ఇస్తాం అంకుల్.
మీ యాక్టివ్ అవుద్దా? యాక్టివ్ అవుద్దా?
వద్దొద్దు, మా యాక్టివా నువ్వు తెచ్చేయాలా, జెడ్ నైన్ ముట్టొద్దు.
జనరల్ మేమే ఇస్తాం.
బండి
బండి ఎట్లా ముట్టిరు మరి?
ముట్టొద్దు అంటే ముట్టొద్దు అంతే.
బండి ఎట్లా కొట్టిరు?
ఇన్ని రోజులు ఎట్లా పెట్టిర్రు?
ఇది తీసుకున్నా
ఇప్పుడు అర్థమైందా? నువ్వు అప్పుడే నా బండి తీసుకోవద్దు నేను మాట్లాడుతున్నా. ఇప్పుడు యాక్టివా తీసుకో, ఇది తీసుకో, ఏందన్నా తమాషా చేస్తురా?
కాదు.
ఎవరు తమాషా చేస్తురు?
చేసినావా?
వీళ్ళందరూ ఎందుకు Imran? నువ్వు ఒక్కడు తీసుకుని ఇవంతా ఎందుకు గ్యాంగ్?
అరే ఉట్టిగా వచ్చిర్రు, మేము కూడా వస్తామన్నా.
అంతేనా? ఏం మెయింటైన్ చేస్తా?
మెయింటైన్ యాభై కాదు వంద తీసుకురా, అర్థమైందా?
నేను కూడా ఒక యాభై మంది వేసుకో మా ఇంటికాడికి వస్తా ఇట్లానే.
ఇగో నీకు నమ్మక ద్రోహం భద్రం, జాగ్రత్త పెట్టు.
నడు ఓవర్. ఇగో నమ్మకం ద్రోహం అంట.
నువ్వు నీ కూడా చేస్తుంది.
నేను ఎవ్వరిని నమ్మకం ద్రోహం చెయ్య, నా ప్రేమ అందరికీ.
నమ్మక ద్రోహం.
Imran లేడు, అందుకే నేను వస్తున్నా ఇప్పుడు, నన్ను తీసుకుపో అంటుంది.
అట్లాంటివి ఏమనలే నేను.
ఇప్పుడు Imran అది కాదన్నా, నీ పేరు చెప్పినా బాధపడుతున్నా అంకుల్.
బాధ
ఆ మరి
అరే వద్దు
అన్నా, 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 వద్దానా?
బండి మళ్ళా
అరే అరే వడ్లన్నా బండి పడుతుంది. అరే.
పోను,
హలో
నీ చేతులకు రాళ్ళు కట్టుకోను.
నీకు రాళ్ళ.
అయిపోయింది అనుకోకైనా ఇప్పుడే స్టార్ట్ అయింది చూడు.
benhur బైక్ ని దాచిపెట్టడం, Imran అన్న దాన్ని వెతుకుతూ benhur ఇంటి దగ్గరికి రావడం, ఈ గొడవ మొత్తం ఒక సినిమా సీనులా సాగింది. Imran అన్న benhur ని పట్టుకుని, నా బండిని దాచిపెడతావా, నీకు ఎంత ధైర్యం రా అంటూ ఆగ్రహంగా అడిగారు. Imran అన్నకి ఎంత కోపం వచ్చిందో చూడండి. ఆ కోపంలో Imran అన్న ఒక గ్లాసు నీళ్లు benhur మీద పోశారు. benhur వాళ్ల డాడీ ఈ గొడవలోకి వచ్చి Imran అన్నని ఆపడానికి ప్రయత్నం చేశారు. Imran అన్న జిగురు అనే అమ్మాయిని benhur వాళ్ళ డాడీని పట్టుకోమని కోరారు. అప్పుడు జిగురు benhur వాళ్ళ డాడీని పట్టుకోలేక ఒక పిల్లిలా అటూ ఇటూ పరిగెత్తింది. కాని benhur వాళ్ళ డాడీ తప్పించుకుని Imran అన్నని ఆపడానికి ప్రయత్నం చేశారు. చివరికి Imran అన్న benhur ని వదిలివేశారు. benhur చాలా సీరియస్గా Imran అన్నతో, నీకు ఎంత ధైర్యం రా అని అడిగారు. ఈ సంఘటన మొత్తం చాలా ఫన్నీగా, ఉత్కంఠగా సాగింది. ఈ గొడవలో Imran అన్న చాలా సీరియస్గా ఉన్న జిగురు, benhur వాళ్ళ డాడీల మధ్య జరిగిన తమాషా చాలా నవ్వులు పూయించింది. ఈ గొడవ తర్వాత benhur, Imran అన్నల మధ్య స్నేహం ఎలా మారిందో తెలుసుకోవాలని మీకు ఆసక్తి. benhur బైక్ ని దాచిపెట్టడం, Imran అన్న దాన్ని వెతుకుతూ benhur ఇంటి దగ్గరికి రావడం, ఈ గొడవ మొత్తం ఒక సినిమా సీనులా సాగింది. Imran అన్న benhur ని పట్టుకుని, నా బండిని దాచిపెడతావా, నీకు ఎంత ధైర్యం రా అంటూ ఆగ్రహంగా అడిగారు. Imran అన్నకి ఎంత కోపం వచ్చిందో చూడండి. ఆ కోపంలో Imran అన్న ఒక గ్లాసు నీళ్లు benhur మీద పోశారు. benhur వాళ్ళ డాడీ ఈ గొడవలోకి వచ్చి Imran అన్నని ఆపడానికి ప్రయత్నం చేశారు. Imran అన్న జిగురు అనే అమ్మాయిని benhur వాళ్ళ డాడీని పట్టుకోమని కోరారు. అప్పుడు జిగురు benhur వాళ్ళ డాడీని పట్టుకోలేక ఒక పిల్లిలా అటూ ఇటూ పరిగెత్తింది. కాని benhur వాళ్ళ డాడీ తప్పించుకుని Imran అన్నని ఆపడానికి ప్రయత్నం చేశారు. చివరికి Imran అన్న benhur ని వదిలివేశారు. benhur చాలా సీరియస్గా Imran అన్నతో, నీకు ఎంత ధైర్యం రా అని అడిగారు. ఈ సంఘటన మొత్తం చాలా ఫన్నీగా, ఉత్కంఠగా సాగింది. ఈ గొడవలో Imran అన్న చాలా సీరియస్గా ఉన్న జిగురు, benhur వాళ్ళ డాడీల మధ్య జరిగిన తమాషా చాలా నవ్వులు పూయించింది. ఈ గొడవ తర్వాత benhur, Imran అన్నల మధ్య స్నేహం ఎలా మారిందో తెలుసుకోవాలని మీకు ఆసక్తి ఉందా?